Welcome to Varna audio stories. Ninnu Kori మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. నా కోసం బ్రతికే నువ్వు నా దగ్గర ఉండకుండా నీ బాబు దగ్గర ఉంటావు, అంతే తేడా. పో, నీ బాబు దగ్గర నటిస్తూ బతుకు. కోరి తెచ్చుకుంటానంటున్న నరకాన్ని కాదనలేక పంపిస్తున్నాను. పో, జాగ్రత్త. నేను వచ్చేలోపు వెళ్ళిపో. మళ్ళీ కనిపిస్తే పంపించలేనేమో, మళ్ళీ అడిగే అవకాశం కూడా నీకివ్వలేనేమో. నేనొచ్చేలోపు వెళ్ళిపో అని సౌమ్యంగా చెప్తూ రాధిక నుదురు మీద ముద్దు పెట్టి వదిలి ఈసారి వెనక్కి తిరిగి కూడా చూడకుండా వేగంగా బయటికి వెళ్ళిపోతాడు. అతని పెదవుల స్పర్శ దూరం అవుతుంటే అది చూడటానికి కళ్ళు కూడా తెరవలేని ఆసక్తితో కుదబడిపోతుంది రాధిక. కళ్ళు తెరిచి చూస్తే వెళ్ళొద్దు అని ఆపేస్తానేమో అనే భయం ఆమెకే తెలుస్తుంటే వదిలేసి వెళ్ళాడు అని కుమిలిపోతూ మరి కాసేపటికి ఇదే మంచిది, నేనిక్కడ ఉన్న ప్రతి క్షణం మరో ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం గౌరీ. ఏ ప్రశ్న నన్ను వెంటాడినా దానికి జవాబు నువ్వే. ఏది నా దాకా రానివ్వవు, నాకు తెలుసు అన్న నిర్భీతితో వెళ్ళిపోవడానికి సిద్ధపడుతుంది. వచ్చిన దగ్గర నుంచి ఏ ఒక్కరితో మాట లేదు, ఏ పని మీద ధ్యాస లేదు. ఉన్నావా లేదా అన్నట్టు కుర్చీ కతుక్కుపోయి తెగ చించుతున్నావేంటి బావా? ఆ పాండుగాడి గురించైతే ఇంత అవసరం లేదు, ఇంతగా చించుతున్నావంటే ఇంకా ఏదో ఉంది. ఏదేమైనా ముందు ఆకలేస్తుంది బావా, ఇంటికి వెళ్దాంరా, తర్వాత తీరుగా చించుదాం, నేను కూడా సాయం చేస్తా అంటూ పొట్ట పట్టుకుని వచ్చి బావని పట్టుకుని లాగుతున్నాడు చిన్న. అతని చేతిని విడిపించుకుంటూ, ఆకలి లేదురా, ఇంటికి పోవాలన్న ఆశ కూడా లేదు, నువ్వు బయటికి పోయి తిను అంటూ వెనక్కి వాలి నిస్సత్తువతో కళ్ళు మూసుకుంటాడు గౌరీ. ఆకలి లేదా? ఆకలి కాగలేని నా బావకి ఆకలే లేదా అని ఆశ్చర్యపోతూ, ఈరోజు పూజలు ఉపవాసాలు కూడా ఏమీ లేవే అన్న మీమాంసలోనే అదేంటో తెలుసుకోవడానికి మళ్ళీ పోదాం రమ్మని తన బావని గోకుతున్నాడు. ఎహె, చెప్తే వినవరా, పో బయటికి, నీ ఆకలి సంగతి చూసుకోపో, నన్ను కదుపకు అంటూ విసుగ్గా ఎర్రగా ఉన్న కళ్ళని మళ్ళీ బరువుగా మూసేస్తాడు. ఉదయం అక్కతో మాట్లాడి ఆలస్యంగా వచ్చాడు. అది ఏదో టెన్షన్ అనుకుంటా అని తన చిన్న బుర్రతో చించి ఇంటికి ఫోన్ చేస్తున్నాడు, క్యారేజ్ కట్టి ఇక్కడికే పంపమని చెప్పడానికి.
పెద్దవాళ్ళు మీకు మీకు సవా లక్షుంటాయి, అన్నింటికీ ఆకలిని బలి చేస్తే ఎలా? కమ్మగా అక్క వంట ఉండగా బయటికి పోవడం ఎందుకు దండగా? నేను చక్కగా అక్కకి ఫోన్ చేస్తా, వండింది ఇక్కడికే పంపమని అంటూ ఆకతాయిగా, ఆడ మీ అక్క లేదు, నువ్వు అడగంగానే కట్టి పంపడానికి, ఆ పని అక్కడే ఆపి బయటికెళ్ళి తిను ఈ పూటకి అని స్తబ్దుగా కళ్ళు తెరవకుండా చెప్తున్న గౌరీ మాటలకి కాల్ డయల్ చేస్తున్న అతని చేతి వేళ్ళు అక్కడే ఆగిపోతూ, అక్క ఇంట్లో లేదా అని సరదాగా ప్రశ్నిస్తూ, అయినా నువ్వు లేకుండా ఎక్కడికి వెళ్తుంది బావా అన్న సందేహంతో బావ మీదకు చూపులు చేరాయి. రేపు మా వస్తున్నాడు, ఈ రోజే మీ అక్క వెళ్తానంది అంటూ ఆగిపోయింది అతని గొంతు. ఆ తరువాత చెప్పలేని భారం గొంతులో అడ్డుపడుతుంటే, ఆఖరి రోజు మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతానో లేదో అన్న బెంగ లోపల సలుపుతుంటే, ఎందుకో ఇన్ని రోజులు తన కోసమే ఇబ్బంది పడినా అందరికీ కమ్మగా తన చేత్తోనే వండి పెట్టాలనుకుంది రాధిక. లక్ష్మిని అడిగింది తను చేయగలిగే వాటిలో అందరూ ఇష్టంగా తినేవి ఏంటి అని. ఏదో అనుమానంతోనే లక్ష్మి చెప్పింది, చేపల పులుసు ఇంటిల్లిపాది అందరూ ఇష్టంగా తింటారు అని, అప్పుడప్పుడు గౌరీనే స్వయం పాకం పెడతాడని. గౌరీ గుర్తుకు రాగానే మనసు కలుక్కుమంది. ప్రతి ఆలో ప్రతి మాటలో ప్రతి ఆలోచనలో తలుక్కుమంటున్న అతని రూపాన్ని తలుచుకుంటూనే ప్రసన్నతో పాటు బయట మరొక ఇద్దరిని సాయం తీసుకుని వంట మొదలుపెట్టింది. తను ఒక్కటిగా ఇంతమందికి ఎప్పుడూ వండిందే లేదు, అయినా ఇష్టంగా అందరి కోసం చేస్తుంది. ఎప్పుడూ లేనిది వదినమ్మ అందరి కోసం వంట చేస్తుందని అందరూ ఆనందపడ్డారు. కాని లక్ష్మి మాత్రం అనుమానపడుతూనే గుచ్చి గుచ్చి తడవకోసారి ప్రశ్నిస్తూనే ఉంది. రాధిక నోరు మెదపలేదు. వెళ్లే వరకు ఎవరి దగ్గర బయటపడదలుచుకోలేదు. గౌరీకి మాత్రమే విడిగా గోంగూర మటన్ వండి తనకు తెలియకపోయినా లక్ష్మి దగ్గర నేర్చుకుంటూ ములక్కాయ పిండి పాలు పోసి చేసింది. మిగతా అందరికీ చేస్తున్నా గౌరీకి ప్రత్యేకంగా ఇష్టంగా మళ్ళీ అవకాశం రాదేమో అన్న ఆర్తితో చేసింది. అన్నీ లోపలికి తీసుకురండి, ఈ రోజు నుంచి అందరూ ఇంట్లోనే భోంచేయండి. నా కోసం ఇన్ని రోజులు మీరందరూ చాలా ఇబ్బంది పడ్డారు, ఇక మీదట ఇబ్బంది ఉండదు. మీ గురించి మొదట్లో తెలియక తప్పుగా అనుకున్నాను, ఇప్పుడు అటువంటి ఆలోచన ఏమీ లేదు. అందరూ లోపలే భోజనం చేయండి, నాకిప్పుడు ఏ భయమూ లేదు అని అందరితో మనస్ఫూర్తిగా నిజాయితీగా చెప్పి, నాగరాజు అన్నీ లోపల పెట్టించు, అందరూ లోపలికొచ్చి తినండి అంటూ అందరికీ ఇంట్లోకి ఆహ్వానం పలికింది.
అందరూ ఎగిరి గంతేశారు. స్వయంగా రాధికనే లోపలికి రమ్మనేసరికి అందరికీ చెప్పలేనంత ఆనందం ఉబ్బితబ్బిబ్బైపోతూ అందరూ లోపలికి చేరి తృప్తిగా తినడం మొదలుపెట్టారు. తింటున్న అందరినీ చూస్తూ, ఇన్ని రోజులు నా వల్ల బయట ఉన్న అందరినీ తిరిగి లోపలికి చేర్చాను అని మనసు తేలిక పడుతున్నా ఇంకా రాని గౌరీ కోసం మరో పక్క ఆరాటపడుతుంది. అదేవిధంగా భయపడిపోతుంది, మళ్ళీ వస్తే పంపించడేమో అన్న ఆదుర్దాగా. తింటున్న వాళ్ళని మరొకసారి చూసి గబగబా పైకి పరిగెత్తింది. తను తీసుకువెళ్లవలసినవి సర్దుకోవడానికి చూసింది. కానీ ఏమున్నాయి అక్కడ? ఏమీ లేవు. ఒకే ఒక్క డ్రెస్, అది తప్ప తనకంటూ ఏమీ లేవు. ఆఖరికి తన మనసు కూడా గౌరీ సొంతమైపోయింది. ఏం తీసుకెళ్తున్నాను నేను అని మనసుని ప్రశ్నించుకుంది. గౌరీకి సొంతమైన తనను తాను తీసుకెళ్తుంది. ఎక్కడి వరకు, ఎంతకాలం ఏమో తెలీదు. ఇప్పుడు దాని గురించి ఆలోచించదలుచుకోలేదు. ఆలోచిస్తే వద్దు, అసలు ఆ ఆలోచన వద్దు అనుకుని సర్దుకోవడానికి ఏమీ లేక ఒంటి మీద ఉన్న బట్టలతో వదిలేసిన మనసుతో బయలుదేరాలనుకుంది ఒంటరిగా. తిరిగి కిందకొచ్చింది. అప్పటికే భోజనాల సమయం దాటింది. ఆకలి అనిపించడం లేదు. ఒంటరిగా మిగిలిపోయాను అన్న వ్యధతో మనసు కడుపు రెండు నిండినట్టున్నాయి. ఇంకా గౌరీ రాలేదు. రోజు ఈ పాటికి భోజనం కూడా అయిపోయేది. ఎందుకు రాలేదు? అమ్మో వద్దు, ఆలోచించకు. మళ్ళీ వస్తే నిన్ను వెళ్ళనివ్వడు. ముందు వెళ్ళిపోవాలి. కానీ ఎలా ఎలా వెళ్ళాలి? ఎవరిని అడగాలి? ఏ ఒక్కరిని అడిగినా వద్దని అడ్డుపడిపోతారు. అంత అభిమానం ఉంది అందరికీ. ఒంటరిగానే వెళ్ళాలని నిర్ణయించుకుంది. చివరిగా లక్ష్మికి చెప్పి వెళ్ళాలని లక్ష్మి గదికి వెళ్ళింది. అప్పటికే లక్ష్మిది భోజనం అయిపోయింది. కాని దిగులుగా కూచుంది. ఆరాగా అడిగింది ఏమైంది అని. లక్ష్మికి ఇప్పుడు ఏ ఆరోగ్య సమస్య లేదు, పూర్తిగా బాగుంది. మరి దిగులెందుకు? అయితే నాగరాజు అతను బయటే ఉన్నాడు, సరదాగా అందరితో మాట్లాడుతున్నాడు. ఇక మిగిలింది గౌరీ చిన్న. నేరుగా తనని అడగకుండా లక్ష్మినే అడుగుతాడు చిన్న. అదే ఆలోచనతో తన గురించి తెలిసిందేమోనని అనుమానం. ఏం లేదు వదినా, అక్కడ చిన్న అన్న ఇద్దరూ అరుచుకుంటున్నారంట. ఇంత వేళైంది ఇంకా రాలేదేటని ఫోన్ కొడితే బాలరెడ్డి చెప్పిండు. చిన్నాకి తిండి యావ ఎక్కువ, అన్నేమో తినేది ఏటైనా మట్టసంగా తినాలా. ఈ పొద్దు రావడం లేదు, క్యారేజీ కూడా అక్కర్లేదు అంటూ బాలరెడ్డి ఫోన్ పెట్టేసిండు. వాళ్ళిద్దరూ ఆకలికి ఉండలేరు. ఆడ ఏటవుతున్నాదో ఏటో, పోనీ ఒకసారి నువ్వు మాట్లాడరాదే అని లక్ష్మి తనకు తెలిసింది దిగులుగా చెప్పి రాధికని సంశయంగానే చూస్తుంది.
లక్ష్మి తను తెలుసుకున్నది చెప్తే అంతా తెలిసిన రాధిక లక్ష్మి చెప్పింది విని నిబ్బరంగా బయటకు వచ్చేసింది. మనసు మనసులో లేదు. మళ్ళీ నా మీద కోపాన్ని నువ్విలా చూపిస్తున్నావు. కడుపు మార్చుకుంటే కావలసింది దక్కుతుందా? ఏది ఏమైనా అన్నం మీద ఆకలి మీద చూపించకూడదని నాకు క్లాసులు పీకి ఇప్పుడు నువ్వే నా మీద కోపంతో చూపిస్తున్నావా? ఎందుకింత పంతం నీకు? ఉండి ఉద్ధరించేది ఏంటి? వెళ్ళి సాధించేది ఏంటి? మరేంటిది? ఒకరోజు నేను పెడతాను, మరి తర్వాత శాశ్వతమైన దూరానికి ఎన్ని రోజులు పస్తుంటావు? ఏమో తెలియడం లేదు. పిచ్చి పిచ్చి ప్రశ్నలు అమ్మడిని పిచ్చి పిచ్చిగా పరిహాసం చేస్తున్నాయి. గౌరీ కోసమని ఇష్టంగా చేసినవన్నీ కళ్ల ముందు కనిపిస్తుంటే ఇక మనసు ఉండబట్టలేకపోయింది. ఆలోచనలన్నీ వదిలి ముందు గౌరీకి పెట్టాలనే తపనతో యార్డ్లో ఉన్న అందరి గురించి అడిగి మరీ క్యారేజ్ కట్టుకుని తానే స్వయంగా నాగరాజుతో బయలుదేరింది. దూరం అవుతున్నాను అన్న బాధతో ఒకరోజు తినకపోతేనే గౌరీ కోసం పరుగులు పెడుతుంది. మరి శాశ్వతంగా వదిలి వెళ్ళగలదా ఏమో చూడాలి మరి. అదంతా నాకు తెలీదు బావా, అక్క వెళ్తే మాత్రం నేను ఊరుకోను. దేవుడు దిగి వచ్చినా వదలను అని చెప్పావు. ఇప్పుడేమో వెళ్ళిపోమని చెప్పొచ్చానని ఏదో గొప్ప పని చేసినోళ్ళే చెప్తున్నావు. అసలు ఎలా మనసొచ్చింది బావా అక్కకి వెళ్ళిపోమని చెప్పడానికి? ఇంత నోరేసుకుని క్యాబిన్ మొత్తం దద్దరిల్లేలా అరుస్తున్నాడు చిన్న. రాధిక వెళ్ళిపోయింది అని తెలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు గ్యాప్ లేకుండా అరుస్తూనే ఉన్నాడు. గౌరీ మాత్రం ఒక్క మాట మాట్లాడలేదు. కాసేపు చూస్తున్నాడు, కాసేపు తల పట్టుకుంటున్నాడు, మరి కాసేపు చైర్లో వెనక్కి వాలిపోయి కళ్ళు మూసుకుంటున్నాడు. గులకరాళ్ల డబ్బాలాగా చిన్న గొంతు మోగుతూనే ఉంది. తన మాటలకు చెల్లం లేని బావని చిరాగ్గా చూసుకుంటూ బయటికి పోయి బాలరెడ్డి, ఫణీంద్ర, మేనేజర్ వేణు, ఆఖరికి మీనాక్షితో సహా ఒక్కొక్కరిని పట్టుకొచ్చి గౌరీ ముందు నిలబెట్టి వాళ్ల ముందు పంచాయతీ పెడుతున్నాడు. ఈ మనిషి తనకు తానే పెద్ద గొప్పోడిని అనుకుంటున్నాడు. అన్ని త్యాగాలు చేసి అమరజీవిలాగా విగ్రహాలు పెట్టించుకోవాలని అనుకుంటున్నాడు అంటూ గౌరీ చేసిన పనికి ఎద్దేవా చేస్తున్నాడు, అరుస్తున్నాడు, వ్యంగ్యంగా నిలదీస్తున్నాడు. గౌరీ మీద వస్తున్న కోపాన్నంతా వాళ్ళ మీద చూపిస్తున్నాడు. తన చిరాకులు పరాకులు అన్నీ కలిపి వాళ్ళని కొట్టేస్తున్నాడు. గౌరీ కళ్ళు తెరిచి వచ్చిన వారిని ఒక చూపు చూడటం, వాళ్ళు సైలెంట్గా తలదించుకుని ఏమీ లేనట్టే నెమ్మదిగా బయటకు వెళ్ళిపోవడం. అలా అందరూ అయిపోగా ఇక ఒంటరిగానే బుసలు కొడుతున్నాడు. గౌరీ ఆలోచనలో గౌరీ ఉన్నాడు. ఇల్లు దాటి బయటకు వెళ్ళినా ఉండేది ఊరిలోనే, తన కళ్ల ముందే. అందుకే ధీమాగా ఉన్నాడు. తన మిర్చి మనసులో తను ఉండగా దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా తన ప్రేమలోనే ఉంటుంది.
కాకపోతే దూరంగా ఉంటే బయటికి చెప్పుకోలేక తన ఆలోచనలతో ప్రతి క్షణం బాధపడుతుంది. అదే దగ్గరగా ఉంటే తను చూసుకుంటాడు. ఇప్పుడు అందుకు అవకాశం లేదు. ఆ బాధ మాత్రమే అతన్ని వేధిస్తుంది. ఎంతసేపటికి గౌరీ వైపు నుంచి రెస్పాండ్ రాకపోయేసరికి ఇక ఉండబట్టలేక కోపంగా టేబుల్ మీద గట్టిగా కొడుతూ, బావా నిజంగా చెప్తున్నా, అక్కగాని ఇల్లు దాటి వెళ్ళిపోతే మాత్రం నేను కూడా వెళ్ళిపోతాను, ఇంకెప్పటికీ రాను. అలా అని వెళ్ళి నా రాక్షసిని పెళ్లి చేసుకోను, నా అన్న దగ్గరికి పోతా, ఆ దెయ్యంతో పాటు అక్కడే ఉంటా. ఆ తరువాత నీ ఇష్టం, అక్కలేని ఇంట్లో నేను ఉండనంటే ఉండను. అన్నీ అయిపోగా ఇక బెదిరింపులకు దిగి కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు చిన్న. చిన్న అలా అరుస్తూ ఉండగానే బాలరెడ్డి తలుపు తీసి తల మాత్రమే లోపలికి పెట్టి, అన్నా వదినం వచ్చింది అని చెప్తాడు నెమ్మదిగా. అరుస్తున్న వాడల్లా వెంటనే ఆగిపోయి బాలరెడ్డి వైపు చూస్తాడు ఆశ్చర్యంగా. అవును అని కళ్లతోనే చెప్పి బాలరెడ్డి డోర్ క్లోజ్ చేస్తాడు. చిన్న అదే ఆశ్చర్యంతో గౌరీని చూస్తే అతని నుంచి ఏ స్పందన కనిపించకపోయేసరికి రివ్వున బయటికి పరిగెత్తుతాడు. నాకోసం వచ్చావా మిర్చి బేబీ? వెళ్ళిపోతాను అన్నదానివి నేను రాకపోయేసరికి నాకోసం పరిగెత్తుకొచ్చావా? ఇంకెక్కడికెళ్తావే నువ్వు? ఇంకెక్కడికి వెళ్ళలేవు, నన్ను వదిలే ఇంకెక్కడికి వెళ్ళలేవు. ఒక రకమైన భావోద్వేగం అతని మనసంతా బాధగా హాయిగా కలిచివేస్తుంటే డోర్ వైపే చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు తన మిర్చి లోపలికి వస్తుందా అని. చిన్న ముందుగా లోపలికి వస్తూ రాకా అంటూ రాధిక చేయి పట్టుకొని లోపలికి తీసుకొస్తున్నాడు. బిడియంగా భయంగా మనసులో తనకే తెలియని కొత్త కంగారు కలవర పెడుతుంటే సన్నటి వణుకుతో చిన్న వెనుక గదిలో అడుగు పెడుతుంది. ఎదురుగా గౌరీ ఉన్నాడు అన్న ఆలోచనే గుండె వేగాన్ని పెంచుతుంటే నేల చూపులు చూస్తూ నిలబడిపోయింది. గౌరీ కన్ను కూడా తిప్పకుండా అమ్మడిని తీక్షణంగా చూస్తున్నాడు. ఇద్దరి మధ్య అడ్డు అనిపించిన చిన్న వెంటనే వాళ్ళని కదిలిస్తూ, బావా అక్క ఈరోజు నీతో పాటు అందరికీ క్యారేజ్ తెచ్చింది, పైగా చేపల పులుసు, నాకుంచకుండా మన రౌడీ ఎదవలు అంతా కుమ్మేస్తారు, నేను పోతున్నా అని కావాలనే పెద్దగా మాట్లాడుతున్న చిన్న గొంతుకి గౌరీ వైపు నుంచి ఏ స్పందన లేదు. కళ్ళు తిప్పి కూడా చూడటం లేదు. ఆత్రం ఆరాటం వాడిగా వేడిగా గౌరీ చూపంతా రాధిక మీదే ఉంది. ఆ చూపుల దాడికే అమ్మడికి చిన్నగా ముచ్చెమటలు పడుతుంటే చేతిలో ఉన్న క్యారేజ్ బ్యాగ్ని పట్టి నలిపేస్తుంది. అక్క వెళ్ళిపోతుందని ఉదయం నుంచి కదల్లేదు, ఇప్పుడు తిరిగి కనిపించినా కదలట్లేదు బండరాయి బావ అని ముద్దుగా లోపల కసురుకుంటూ ఇద్దరినీ ఒకచోట చూసి మురిసిపోతూ బయటికి కదులుతాడు. డోర్ దాకా వెళ్లి వెనక్కి తిరిగి గౌరీని చూస్తూ, చాలా వేడిగా ఉంది, కొంచెం ఏసీ పెంచు బావా అని ఇండైరెక్ట్ గా హెచ్చరిస్తూ వెళ్ళిపోతాడు. కాసేపు ఉండొచ్చు కదా. క్లోజ్ అవుతున్న డోర్ వైపు కళ్లను మాత్రమే తిప్పి చిన్న వెళ్లిపోవడంతో కంగారు పడుతుంది.
ఇప్పుడేమన్నా అడుగుతాడా? ఎందుకు వెళ్ళలేదు అంటే, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటే ఏం చెప్పాలి నేను? అంత గొడవ చేసి వెళ్ళాలనుకున్న దాన్ని వెళ్ళలేకపోయాను. ఆ మాట చెప్పనా? చెప్తే ఇంకేమన్నా ఉందా? అనవసరంగా వచ్చానా? గుండెల్లో రైళ్లు పరిగెడుతుంటే ఆలోచనలు అరిచేతుల్లో చెమటలు పుట్టిస్తున్నాయి. కదలకుండా మెదలకుండా తలదించి బిడియంతో నుంచున్న అమ్మడికి ఎదురుగా వచ్చి నిలబడ్డాడు గౌరీ. తన అద్భుతం, తన మిర్చి బేబీ తన కోసం తరలి వచ్చిందన్న ఆనందం. ఆశాంతం చూపులతో అభిషేకం చేస్తున్నాడు. ఊపిరితో ప్రేమ సుగంధాలు అద్దుతున్నాడు. ఇక్కడ టెన్షన్తో చచ్చేలా ఉంది అమ్మడు. ఎటు కదలాలన్నా భయం. ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను అన్న చందాన కదల్లేక కక్కలేక నేల చూపులలో దర్శనమిస్తున్న గౌరీ కాళ్లను కూడా చూడలేక కళ్ళు మూసేస్తుంది భయంతో. మాట లేదు, ప్రశ్న లేదు. ముందుకు వంగి అమ్మడి చేతుల్లో నలిగిపోతున్న బ్యాగ్ హ్యాండిల్స్ కి ముక్తి కలిగిస్తూ తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఆ క్రమంలో తగిలిన గౌరీ మునివేళ్ల చిరుస్పర్శకి అమ్మడు ఉలిక్కి పడితే అది తెలుస్తున్న చిరునవ్వుతో అమ్మడి చేయి పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తాడు. అప్పుడే అడుగులు నేర్చుకుంటున్న పసిపాపలాగా తప్పటడుగుల్లో అతన్ని అనుసరిస్తుంది. చేతుల్లో ఉన్నది కింద పెట్టి అమ్మడి నడుం పట్టుకుని టేబుల్ మీదకి ఎక్కిస్తాడు. అతని చేతుల్లో ఇమిడిపోవడానికి కొలిచి మరీ చెక్కినట్టు ఉంది అమ్మడి నడుము. రోజు చుట్టి పట్టుకుంటే తెలియలేదు. ఈరోజు పట్టి పైకి ఎక్కిస్తుంటే గుండె గుబేలు మంది. ఊహించని దానికి దడుచుకున్నట్టే గౌరీని చూస్తుంది. ఆ చూపులు నిలపలేక ఠక్కున కళ్ళు దించేస్తుంది. శరీరం అంతా సన్నగా కంపిస్తుంది అతని సాన్నిధ్యం అంత దగ్గరగా ఉంటే. అది గౌరీకి స్పష్టంగా కనిపిస్తుంటే అమ్మడి మోకాళ్ల మీద చేతులు పెట్టి రెండు కాళ్ళు దూరంగా జరిపి మధ్యలోకి చేరి నిలబడతాడు. ఆ చర్యకి గట్టిగా కళ్ళు మూసేసుకుంది. అంతకన్నా గట్టిగా టేబుల్ అంచులు నొక్కి పట్టుకుంది. అమ్మడి జగనం చుట్టూ చెయ్యి వేసి కొంచెం ముందుకు తనకు కావలసిన విధంగా అడ్జస్ట్ చేసుకుని ఒక చేత్తో భుజం, మరొక చేత్తో ఆమె తలను పట్టి కౌగిలించుకుంటాడు. పై భాగం అంతా అతని చేతుల్లోకి చేరిపోగా అమ్మడి తల సరిగ్గా గౌరీ గుండెల మీదకి చేరింది. ఇంకా ఏ మాట లేదు. అమ్మడి రాకే ప్రేమ పయనానికి నాంది పలుకుతుంటే ఆమె కోసం తప్పించే తన హృదయ స్పందనలనే ఆమెకు బహుమతిగా అందిస్తూ ఆమె భయానికి మందు వేస్తున్నాడు. కొన్ని క్షణాలు తనని తాను తెలుసుకుంటూ నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది రాధిక. ఎగిసి పడుతున్న అలజడి అలలు అతని బాహువుల మధ్య చేరగానే వెచ్చని అతని ఆలంబనలో నెమ్మదిగా కరుగుతుంటే తనలోని భయాన్ని బయటికి తన్నేసి అతని ప్రేమ మందుని అందుకుంటూ చెవి దగ్గర వినిపిస్తున్న గౌరీ గుండె చప్పుడు. ఇదే నీ స్థానం, వెళ్ళిపోతాను అన్నంత తేలిక కాదు దీనికి దూరంగా ఉండటం. కడవరకు నన్ను వీడని ఊపిరిగా ఉంటావు నాతో.
అని చెప్తున్న అతని ఆహ్వానాన్ని బుద్ధి, మనసు, శరీరం అన్నీ కోరుకుంటుంటే చేరవలసిన చోటికి చేరాను అనే తృప్తితో కళ్ళు మూసుకుంటుంది. ఇప్పుడు హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. మనసంతా అతని చెంత సొంతమంటూ ఒదిగిపోతుంది. దూరంగా వెళ్ళాలి అనుకున్నంతసేపు సలిపిన పోరు, తనలో రగిలిన కారు చిచ్చు ఇప్పుడు అతని చెంత మంచు పూల వర్షంలో తడిసి ముద్దవుతున్నట్టే ఉంది. ఆ పూల సుగంధాలను చల్లగా మనసులో నింపుకుంటున్నట్టే ఉంది. చాలా బాగుంది మనసుకి. దీనినా వదిలేసుకోవాలనుకుంది. మనసు ఎదురు ప్రశ్నిస్తుంది. ఇప్పుడు ఆలోచించే ఓపిక లేదు. నాకిది కావాలి అనుకుంటూ బుర్రకు తాళం వేసింది. ఇద్దరి మధ్య మాటల్లేవు, మనసులో పోరూ లేదు. ప్రశాంతంగా ముడివేసుకున్న మనుషులు సేద తీరుతున్నట్టే ఉంది. కొంతసేపు అలాగే. కాసేపటికి గౌరీనే కదిపాడు. ఆకలి పట్టుకొచ్చావు అంటూ. ఆదమరిచి ఉందేమో ఆ మాట చెవిదాకా రాలేదు. మళ్ళీ చెప్పాడు, ఆకలిస్తుంది మిర్చి బేబీ అంటూ. అప్పుడు ప్రస్తుతంలోకి వచ్చి అతని నుంచి జరగాలని చూసింది. వదల్డే, ఇప్పుడు విడిపించుకునే యుద్ధం మొదలు పెట్టాలా ప్రశ్నించుకుంటూ నెమ్మదిగా తలపైకెత్తింది. ప్రేమనంతా కళ్ళల్లో నింపి ఎంతో మురిపెంగా చూస్తున్నాడు. ఆ కళ్ళల్లోకి చూడాలంటేనే బెదురుగా అనిపిస్తూ ఠక్కున తలదించింది. తనే వదిలి కుర్చీలో కూర్చున్నాడు. వెచ్చని సంగీతం దూరంగా జరిగేసరికి చల్లటి గాలి చిలిపి పులకరింతతో బెరుకుగా గౌరీనే చూస్తుంది. ఆకలి రాదనుకున్నా వచ్చేసింది. తినిపిస్తే తీరుతుంది, త్వరగా కానివ్వు అంటూ ఆర్డర్ వేశాడు చిలిపి నవ్వుతో. అది ఏ అర్థంతో వచ్చిందన్న సందిగ్ధంతోనే నువ్వు తిను, నేను వెళ్తాను అంటూ తడబాటుగా కిందికి దిగడానికి ప్రయత్నించింది. పట్టుకొచ్చిన దాన్ని నీతోనే పట్టుకుపోతావా అంటూ ప్రశ్నతోనే పీటముడి వేశాడు. తినిపిస్తేనే తింటాను అని అంత చక్కగా చెప్తుంటే తప్పించుకోవడానికి చేతులు బాలేవు, నువ్వే తిను అంది. మరుక్షణం చేతులు కడుక్కోవడానికి నీళ్లు వడ్డించి తినిపించడానికి ప్లేట్ అమ్మడి ముందు పెట్టాడు. కాదనడానికి లేకుండా కట్టుదిట్టం చేసి క్యారేజ్ టేబుల్ మీద పెట్టాడు. అమ్మడిని మాత్రం కింద కాలు పెట్టనివ్వలేదు. ఇక చేసేది లేక బిక్కముఖం వేసుకొని చూస్తుంది. తానే వడ్డించే పని కూడా మొదలుపెట్టాడు. ఓపెన్ చేసిన క్యారేజ్ నుంచి కమ్మటి వాసన ముక్కుని తాకుతుంటే పెదవులు విచ్చుకున్నాయి. మెరుస్తున్న కళ్లతో నాకోసం చేశావా అంటూ ములక్కాయ కూరని గట్టిగా వాసన చూస్తూ అడిగాడు.
అంది కళ్ళు పక్కకు తిప్పుతూ. లక్ష్మి చెప్పింది అని మళ్ళీ ఒక మాట అడ్డు వేస్తూ. నా ఇష్టం తెలుసుకోవాలనే కోరిక నీ ఇష్టానికొచ్చింది, అప్పుడు అన్నీ తెలుస్తాయి అని అమ్మడి ఇష్టాన్ని ఎత్తి చూపుతూ నిండుగా వడ్డించిన ప్లేట్ అమ్మడి చేతిలో పెట్టాడు. నాకు తినిపిస్తూ నువ్వు కూడా తిను, నీ ఆకలి కూడా తిరిగొచ్చింది, లోపల ఆవురావురమంటూ పిలుస్తుంది అంటూ. అందులో అర్థానికి ఇబ్బందిగా ముఖం పెట్టి నాకొద్దు అంటుంది చిన్నగా మోమాటంతో. ఏ ఎందుకొద్దు, ఆకలి రాలేదా, లేక నేను తినిపించాలనుందా అంటూ వదలకుండా రెట్టించాడు. అమ్మా వదిలేస్తే నీ ఇష్టం అయిపోతుందా, ఆడుకుందామని నాతో అని లోపల భయం చెప్పుకుంటూ నేనింటికి వెళ్ళి తింటాను అంది మళ్ళీ కలిసి తినటం ఇష్టం లేక. కారణం బిడియమని తెలుస్తుంటే దాన్ని తుంగలో తొక్కుతూ తినిపించాల్సిందే అన్న మంకుపట్టుతో ఆకలి పట్టుకొచ్చిందానివి అలా వదిలేస్తే ఎట్టా, అర్ధాకలితో ఉండమంటావా, పట్టు పట్టు త్వరగా మొదలుపెట్టు, ఆకలి మరీ ఎక్కువైపోతే ఆ తర్వాత తీర్చడానికి కష్టమైపోతుంది మిర్చి బేబీ, పెట్టు పెట్టు, ప్రతిదీ సాగదీయమాకు అంటూ ప్లేట్లోని ములక్కాయ ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుంటాడు. ప్లేట్లోని ములక్కాయ ముక్క తీసుకుని నోట్లో పెట్టుకుంటాడు. వదలడు అని అర్థమవుతుంటే తీసుకొచ్చింది గౌరీకి మాత్రమే, ఇద్దరికీ సరిపోదు అన్న ఆలోచనలు తనకు మాత్రమే పెట్టాలన్న కోరికతో. ఎంగిలి వద్దు, ఇంటికి వెళ్ళాక తింటాను అని సున్నితంగా వారిస్తుంది అన్నం కలుపుతూ. విచిత్రంగా అనిపిస్తున్న కారణానికి రాధిక గడ్డం రెండు వేళ్లతో పైకి లేపి విస్మయంగా అమ్మడి ముఖం చూస్తున్నాడు. ఎంగిలా అంటూ. నేను తినిపించినప్పుడు లేని ఎంగిలి ఇప్పుడు ఏడు నుంచి వచ్చింది అని గుచ్చి గుచ్చి చూస్తున్న చూపులకి మౌనంగా కనురెప్పలు కిందికి దించింది. బిడియంతో వాలిపోయిన కనురెప్పలు, ఇబ్బందిగా ముడుచుకుంటున్న చెక్కిళ్ళు, బెదురుగా కంపిస్తున్న పెదవులు, ముగ్ధ మనోహరమైన తన మిర్చి మోము, తన రెండు వేళ్ల మధ్య నాట్యమాడుతున్న ప్రేమ రూపం ఆదమర్చి చూస్తున్నాడు గౌరీ. ఎంగిలి ఆకలికి అడ్డుపడుతుందని నాకసలు తెలీదు మిర్చి బేబీ అంటూ అమ్మడి చేతిలోని ప్లేట్ తీసి పక్కన పెడతాడు. సుతిమెత్తంగా వినిపిస్తున్న అతని స్వరం చిన్నగా ఏదో అలజడి రేపుతుంటే కనురెప్పలు పైకెత్తుతుంది సందేహంతో. ఆ అలజడిని మరింతగా పెంచుతూ అడుగు దూరంలో ఉన్న అతని మోము అమ్మడి మోముని స్పృశిస్తుంది. ఆ స్పర్శకి వాలిపోతున్న కళ్ళని మరింత గట్టిగా బిగించేలా అతని పెదవులు అమ్మడి పెదవులను అందుకున్నాయి. ఊపిరిని ఉక్కబడుతూ వెనక్కి జరగబోయింది. అందుకు అవకాశం ఇవ్వకుండా ఒక చేత్తో జగనం చుట్టి ముందుకు లాక్కుంటూ మరొక చేత్తో చెంపని మడిని కలిపి పట్టి వీలుగా వంచుకుంటూ సుతిమెత్తగా అధర సంతకం చేస్తున్నాడు. చిన్ని చిన్ని అమ్మడి పెదవులను తన పెదవులతో ముడివేస్తున్నాడు.
కోమలమైన ఆ పై పెదవిని అతని రెండు పెదవుల మధ్య బంధించాడు. అదర బంధనంతో ఎంగిలి రుచిని అందుకుంటున్నాడు, అమ్మడికి అందిస్తున్నాడు. మొదట విడిపించుకోవాలన్న ఇంగితం ప్రయత్నించింది. కానీ క్షణంలోనే ఆ ఇంగితం కూడా కోల్పోతూ కరిగిన వెన్నపూసలా అతని స్పర్శకి లొంగిపోయింది. ఆలోచన మందగించేంతగా మొద్దుబారిపోలేదు, మైమర్చిపోవడం లేదు. కానీ ఏమిటో తెలియని స్థితిలో ఉండిపోయింది. నిన్ను కోరి మనసుని హత్తుకునే మధురమైన ప్రేమ కథ. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.